మండలము మామిడిపల్లి గ్రామము, మామిడిపల్లి పంచాయతీ, మామిడిపల్లి గ్రామమని. మళ్ళీ పాత్రపురం వాస్తులు కూడా అందులో ఉన్నారు. రెండు ఊరులు చేస్తున్నారు ఒక చెరువులో.
ఎంతమంది ఉంటారు చెరువులోను?
ఆ చెరువులో 70 మెంబర్స్ దగ్గర ఉన్నారు. అందులో ఇంకా అటెండెన్స్ అయితే ఈరోజు ఇంకా అవ్వలేదు. 70 మెంబర్స్ ఉన్నారు. 30 మెంబర్స్కి అబౌవ్ దాడి అయ్యింది. అందులో 12 మెంబర్స్కి అయితే హాస్పిటల్కి తీసుకొచ్చాం. ఇంకా 2 మెంబర్స్కి అయితే కొంచెం సీరియస్గా ఉంటే బయటకు వెళ్ళున్నారు. పలాస తీసుకెళ్లారు ఒక మనిషికి. అంతే.
మొత్తం 50 మందికి దాడి చేసి?
50 మందికి దాడి చేసాయి. అందరికైతే ఎక్కువ కాదు, వీళ్ళకైతే చాలా ఎక్కువనే దాడి చేస్తాయి. 12 మెంబర్స్కి దాడి చేస్తే హాస్పిటల్కి పట్టుకొస్తాయి. కందిరేగలు వెళ్ళి వెంటనే ఒక పొద మీద కొంచెం ఇలా వేసేటంటే ఇలా తీసేటప్పటికి రేగిపోయాయి. చాలా కార్జీ చెరువు.
చెరువు ఏ చెరువు అమ్మది? చెరువు పేరు? కారి చెరువా?
కార్జీ చెరువు.
మొత్తం కట్ చేయి కప్పుకొని వచ్చే పరిగెట్టి.
ముసలు లేట్ పరిగెట్టగలరు.
ఈవిడ కూడా స్పాట్లో ఉన్నారు. ఆవిడ స్పాట్లో ఉంటారు.
మేపుతున్నాను ఇది ఎలా పాయించింది?
నేను 6కి వెళ్ళినాము.
ఎంత అది?
పైన ప్రారంభించడమే సరే.
సరిగ్గా పెద్ద సంచి అవుతుంది.
అది ఇంత భూమిలో అన్ని అవుతాయి. రోడ్డులో
నీకు పరిస్థితి ఎక్కడ ఉపాధి చేస్తుంటే ఏ ఊరమ్మ ఇది?
పాత్రపురం, మామిడిపల్లి పంచాయతీ.
ఒక్కసారి అన్నీ వచ్చాయి బయటికి.
చాలా.